ఆవు యొక్క పేడ మూత్రం దానికి వ్యర్థం, కానీ సూక్ష్మజీవులకు అది అద్భుతం. అది వ్యర్థం కాదు సార్, అర్థం. వ్యవసాయం లోపల వ్యర్థం ఏది లేదు, అంతా అర్థమే.
అర్థమే.
గోబర్ అంటారు పేడని హిందీ లోపల. సంస్కృతంలో ఉన్న స్టేట్మెంట్ని మీరు చదివితే గోబర్ధన్, గోబర్ధన్, గోవర్ధన్, దూదుధన్, మక్కన్ ధన్ అని పేర్లు లేవు ఎక్కడ.
లేవు లేవు, నిజమే.
శ్రీకృష్ణ భగవానుడి యొక్క చరిత్ర మీరు చూడండి.
వేణుగానంతోనే గోవుల్ని గోపికల్ని కట్టిపడేసే అతన్ని మించిన మ్యూజిషియన్ ఎవరు?
ఇప్పుడు కోర్టు ఎట్లా రక్షిస్తుందో, ఆయన చిన్నప్పుడే ఆవులను రక్షించడానికి రాక్షసులతో యుద్ధాలు చేసిండండి. శ్రీకృష్ణ భగవానుడు ఐదు తలల ఆదిశేషునిపై నిలబడినటువంటి ఐడల్ మీరు చాలా ప్రదేశాలలో చూస్తుంటారు.
అవును,
అది ఆయన ఆవుల కోసం ప్రయత్నం చేసిండు. పాములన్నీ బయటికి వచ్చి ఆవులను తీసుకుపోతుంటే వాటిపైన ఆయన యుద్ధం చేసి కాపాడిండు ఆవులని. అంత పెద్ద కృష్ణుడు ఇంత కష్టపడి ఆవులను కాపాడాల్సినటువంటి అవసరం ఏముంది? ఆవు యొక్క ధర్మాన్ని తెలిసి ఇప్పుడు మనం ఎట్లా మాట్లాడుకుంటున్నామో, కొన్ని వేల యుగాల క్రితము ఆవుల యొక్క ఇంపార్టెన్స్ గురించి మాట్లాడుకున్నటువంటి ఇద్దరు మహానుభావులు, ఒకడు కృష్ణుడు, ఇంకొకడు బలరాముడు. ఈ భారత ఉపఖండానికి కీర్తి తీసుకొచ్చినటువంటిది ఆవు.
ఒక జంతువుకి ఇంత పెద్ద ఖ్యాతిని మీరు కట్టబెడుతున్నారు.
మానవుడు పుట్టిన దగ్గర నుంచి చచ్చే వరకు వీటి యొక్క వినియోగం ఉంది.
ఆ.